జై హో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మహారాజ్ కి జై హో. జై పాపన్న, జై జై పాపన్న. అందరికీ నమస్కారం. వికారాబాద్ జిల్లా తాండూర్ భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ అధ్యక్షన ఆధ్వర్యంలో ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి మూడు వందల డెబ్బై ఐదవ జయంతి శుభ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన సబ్బండ వర్గాల బీజేపీ కార్యకర్తలకు మరియు ఎలక్ట్రిక్ ప్రింట్ మీడియా మిత్రులకు ధన్యవాదాలు. మిత్రులారా, పాపన్న గౌడ్ జనగామ జిల్లా ఖిలాషాపూర్లో పదహారు వందల యాభై సంవత్సరంలో జన్మించారు. కళ్ళు చూస్తే ఏమొస్తుంది, కొడితే నిజాం కోటనే బద్దలు కొట్టాలని ఒక సంకల్పంతో పన్నెండు మంది మిత్రులతో ఒక గెరిల్లా సైన్యాన్ని స్థాపించుకుంటూ ఆ సైన్యాన్ని పన్నెండు వేలకు పెంచిన చరిత్ర పాపన్న గౌడ్ గారిది. మిత్రులారా, అదేవిధంగా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మన పాపన్న గౌడ్ చరిత్రను వెలుగులోనికి రానియలేదు. రెండు వేల పద్నాలుగు తర్వాత కేసీఆర్ ద్వారా ముఖ్యమంత్రి అయిన తర్వాత మనం అందరం ముప్పై మూడు జిల్లాలు చేసుకున్నాం. చేసుకున్న తర్వాత ఒక జిల్లాకు మన పాపన్న గౌడ్ పేరుని పెట్టాలని, పాపన్న గౌడ్ జనగామ జిల్లాగా ప్రకటించాలని మనం అందరము ఒక లేఖగా రాయడం జరిగింది. అయినా అప్పుడు దొర స్పందించలేదు. నేను ఇక్కడ తాండూరు పట్టణ శాఖ ఆధ్వర్యం నుంచి, తాండూరు నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నా రాష్ట్ర ప్రభుత్వానికి, అయ్యా టి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు మా పాపన్న గౌడ్ జనగామ జిల్లా పేరు పెట్టాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. అదేవిధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ మీరే అన్నారు. పొన్నం ప్రభాకర్ పొన్నం ప్రభాకర్ గౌడ్, టిపిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మీరు నలభై రెండు శాతం స్థానిక సంస్థ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించాలి ప్రతి ఒక్కరికి. నేను సబ్బండ వర్గాల నుంచి అడుగుతున్నా, మన బడుగు బరుగైన వర్గాల నుంచి అడుగుతున్నా నేను. పన్నెండు శాతం మీరు పెట్టిందే కదా రిజర్వేషన్, పన్నెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలి. అదేవిధంగా అధికారికంగా అప్పుడు ఉన్న టీఆర్ఎస్ గవర్నమెంటు ప్రతి కలెక్టర్ ఆఫీస్లో, గ్రామ పంచాయత్ ఆఫీస్లో అధికారికంగా జరుపుకోవాలని ప్రకటించిండ్రు. అయినా మన పాపన్న గౌడ్ విగ్రహాలు ఏడో ఉన్నాయి, అక్కడో ఇక్కడో అడప దడప ఉన్నాయి. చరిత్ర కనుమరుగు కావద్దు, ఆయన చరిత్ర వెలుగులోకి రావాలి. మనం అందరం ఆయన ఆశయ సాధన కోసం కృషి చేయాలి. ఢిల్లీ పీఠాన్ని అధిరోహించి బద్దలు కొట్టి ఢిల్లీ సుల్తాన్లను గడగడ ఆడించిన చరిత్ర మన పాపన్న గౌడ్ది అని ఈ సందర్భంగా తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, పాపన్న గౌడ్ జిందాబాద్.